Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది మీకు ఒక ఐడియా వస్తుంది ఉద్దేశంతో అయితే కనుక మీకు తెలుపుతున్నాను.
Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ ఇంటికి సంబంధించి వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగితే కనుక మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో తెలియపరుస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి పడమర ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే ప్రొద్దుటూరులో అయితే కనుక మనకైతే సేల్కి అయితే వచ్చిందండి. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఫుల్ కంప్లీట్ అయిపోయినటువంటి హౌస్ అనమాట. పడమర ఫేస్తో నిర్మాణం చేశారు. ఇకపోతే కనుక మనకు వచ్చేసి 22 అడుగుల వెడల్పు ప్లస్ వచ్చేసి 67 అడుగులు పొడవుతో ఈ ఇంటి నిర్మాణం జరిగింది. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి పార్కింగ్ ప్లేస్ సంబంధించి అయితే కనుక సీలింగ్ సంబంధించి పీవీపీతో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం చేసినారు. ప్లస్ వచ్చేసి వాల్ సంబంధించి కూడా ఆకర్షణీయంగా చేసినటువంటి టైల్స్ అయితే కనుక బ్లాక్ అండ్ వైట్ కలర్స్తో చాలా ఆకర్షణీయంగా నిర్మాణం అనేది చేసినారు అనమాట. ఇప్పుడు ఫ్లోరింగ్ సంబంధించి కూడా పార్కింగ్ ప్లేస్లో అయితే కనుక చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిజైన్తో వచ్చేసి ఈ టైల్స్ అనేది ఫిట్ చేసిండారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి ఈ మెయిన్ డోర్కి ఒక సేఫ్టీ డోర్ ఇచ్చినారు, ప్లస్ వచ్చేసి ఒక మెయిన్ డోర్ అనేది ఇచ్చినారు. మెయిన్ డోర్కి లెఫ్ట్ రైట్ వచ్చేసి మిర్రర్తో ఆకర్షణీయంగా డిజైన్ చేసినటువంటి మిర్రర్ అనేది ప్రొవైడ్ అనేది చేసిండారు అనమాట. ఇప్పుడు మెట్ల కింద వచ్చేసి మనకు లెట్రిన్ బాత్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసిండారు. మనకు ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక రెడీ టు మూవ్గానే ఉందండి. ఎవరైనా వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ ప్రొద్దుటూరులో వచ్చేసి చాలా లొకేషన్లో మనకు హౌస్ సేల్కు ఉన్నటువంటి ఛానల్ మన వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయన్నమాట. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ డోర్కి సంబంధించి వుడ్ వర్క్ ఏ విధంగా వర్క్ జరిగింది అనేది అయితే కనుక మీరు గమనించగలరు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ హాల్కి సంబంధించిన ఫ్లోరింగ్ అనమాట. గ్రానైట్ స్టోన్తో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్ ఇచ్చినాడు. టీవీ స్టాండ్ ఆపోజిట్లో మనకు వచ్చేసి ఆకర్షణీయంగా ఆర్టిఫిషియల్గా చేసినటువంటి ఈ వాల్ పేపర్ అనేది ఉంది. ప్లస్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ఇక్కడ అయితే కనుక ఉందన్నమాట. వీడియోలో అయితే కనుక కొద్దిగా కలర్ అనేది అప్ అండ్ డౌన్స్ అయితే కనుక కనిపిస్తున్నాయండి. మనం ఈ హాల్కి సంబంధించి కూడా మనం సీలింగ్ సంబంధించి అయితే గమనించగలరు. ఆకర్షణీయంగా చేశారండి ఈ పిఓపి అయితే కనుక. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ తీసుకోవాలనేసి సెర్చింగ్లు ఉంటారన్నమాట. వాళ్ళకి వచ్చేసి మన ఛానల్లోని వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి టీవీ స్టాండ్ ఉంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ఉంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి వాల్కి సంబంధించి ఆర్టిఫిషియల్ వాల్ పేపర్ అనేది ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్ సంబంధించి దేవుని గుడి సంబంధించి డైనింగ్ హాల్ సంబంధించి ఎంట్రన్స్లో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి వుడ్తో చేసినటువంటి ఆర్చ్ అనేది ఒకటి ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ పడమర ఫేస్ ఉండడం వల్ల అయితే కనుక మెయిన్ డోర్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు దేవుని గుడి వచ్చింది. దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి కిచెన్ అనేది ఉంది అనమాట.
ఈ ఇంటికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు వచ్చేసి వాట్సాప్లో కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కాల్స్ కూడా దయవుంచి అయితే చేయొద్దండి, ఎక్కువ కాల్స్ వస్తున్నాయి, అందరికీ రిప్లై ఇవ్వాలంటే కనుక చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ 2 1కు సంబంధించి అయితే కనుక గమనించగలరు. కబోర్డ్స్ అనేది చాలా అంటే వీడియోలో అయితే కనుక కొద్దిగా లైటింగ్ తక్కువ ఉండడం వలన అయితే కనుక కొద్దిగా డిమ్గా అయితే కనిపిస్తుంది. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం చేసినారన్నమాట. మనకు వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్ టాప్లో వచ్చేసి మనకు ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు లెట్రిన్ బాత్రూమ్కి ఆపోజిట్లో కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మిర్రర్ స్టాండ్ కూడా ఈ కబోర్డ్స్లోనే వచ్చేసి ఫిట్ అనేది చేసినారన్నమాట. వెంటిలేషన్ కోసం కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా గమనించగలరు. మీరైతే పీవీపీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి బెడ్రూమ్ 1కు సంబంధించి వీడియో. ఈ ఇంటికి సంబంధించి హైలైట్ ఏంటంటే కనుక మనకు వచ్చేసి తక్కువ విస్తీర్ణంలో అయితే కనుక ఉన్నటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకు కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. ఇంటి ముందర కూడా వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్ అనేది కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము టీవీ స్టాండ్కి రైట్ సైడ్ ఉన్నటువంటి బెడ్రూమ్ ఆల్రెడీ చూసాము. మనం ఆపోజిట్లో ఉన్నటువంటి బెడ్రూమ్ 2 సంబంధించి అయితే కనుక వీడియో అయితే కనుక ఇప్పుడు మనం చూడబోతున్నాం. టీవీ స్టాండ్ సంబంధించి కూడా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసిండారనమాట. ఇప్పుడు టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా కబోర్డ్స్ అయితే కనుక కొద్దిగా డిమ్గా కనిపిస్తున్నాయండి వీడియోలో. మన ఛానల్కి సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను వాట్సాప్ ఛానల్ అనేది ఒకటి క్రియేట్ చేశానండి. ఇందులో కింద వచ్చేసి నేను డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక అందులో జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అక్కడ కూడా మనకు వచ్చేసి రియల్ ఎస్టేట్ సంబంధించి అయితే కనుక ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ కూడా మీకు అయితే దొరుకుతుంది. అలాగే మీకు వచ్చేసి వాట్సాప్ గ్రూప్ అనేది కూడా ఒకటి ఉంది. అందులో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ కావచ్చు, లేదంటే కనుక వదిలేయచ్చు. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా ఫ్లోరింగ్ సంబంధించి కానీ ప్లస్ ఈ మనకి వుడ్ వర్క్ సంబంధించి కానీ కలర్ సెలెక్షన్ కానీ అయితే చాలా ఆకర్షణీయంగా అయితే కనుక చేసిండారు అనమాట. వీడియోలో అయితే కొద్దిగా చాలా చాలా డిమ్గా అనేది కనిపిస్తుంది అనమాట. ఎంత ఎడిటింగ్ చేసినా కూడా అయితే కలర్స్ అనేది అంత న్యాచురల్గా అయితే కనుక కనిపించడం లేదు. ఇకపోతే కనుక మనము బెడ్రూమ్ నుండి బయటకు వస్తే కనుక హాల్ వ్యూ అనేది ఈ విధంగా ఉంది. ప్లస్ వచ్చేసి మనకు దేవుని గుడికి, డైనింగ్ హాల్కి ప్లస్ కిచెన్ సంబంధించిన స్టార్టింగ్లో అయితే కనుక మనం వుడ్తో చేసినటువంటి ఆర్చ్ అనేది మీరు ఆల్రెడీ చూశారు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా పీవీపీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అయితే చేసినారనమాట. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇల్లు అయితే కనుక మీరు తప్పకుండా విజిట్ చేసి చూడాల్సిన హౌస్. చాలా ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి హౌస్. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేసి చూస్తే కనుక తప్పకుండా అయితే కొనుగోలు చేస్తారు. ఇకపోతే కనుక మన స్ట్రైట్ కనిపిస్తున్నటువంటి వచ్చేసి దేవుని గుడి ఇచ్చినారు. ప్లస్ వచ్చేసి ఇలా తూర్పు ఫేస్ కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఈ దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి ఒక డోర్ అనేది ఉంది తూర్పు ఫేస్కి. అలాగే వచ్చేసి ఆ డోర్కి వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ అనేది అవైలబుల్ అయితే కనుక ఉందన్నమాట. ఈ ఇంటికి సంబంధించిన వర్క్ అయితే కనుక ఎలాంటిది అయితే పెండింగ్ లేదండి. చాలా నీట్గా వర్క్ అనేది చేయించారు ఈ బిల్డర్ అయితే కనుక. మనకు తూర్పు ఫేస్తో ఉన్నటువంటి మెయిన్ డోర్కి బ్యాక్ సైడ్ చూస్తే కనుక మనకు కాంపౌండ్ అనేది ఉంది అనమాట. ఇక్కడ కూడా ఒక కొలాయి ట్యాబ్ అనేది బిగించినారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి తూర్పు ఫేస్తో ఉన్నటువంటి మెయిన్ డోర్ నుండి చూస్తే కనుక మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెన్ ఉంది, రైట్ సైడ్ దేవుని గుడి అనేది ఉంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి కిచెన్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక చూడొచ్చు. ఇక్కడ అయితే కనుక డిమ్ముగా ఎంత కలర్ అనేది పెద్ద ఎక్కువ చేస్తున్నా కూడా అయితే కనుక మీకు ఎక్కువ అయితే కనుక క్లారిటీగా అయితే చూపించలేకపోయాను. ఎందుకంటే కనుక కొద్దిగా డిమ్గా ఉంది, లైటింగ్ కొద్దిగా తక్కువ ఉండడం వలన పవర్ సప్లై కూడా నేను వెళ్ళే సమయానికి ఈ ఇంటికి అయితే కనుక ఆ సందర్భంలో లేదు. అందువలన అయితే కనుక కొద్దిగా డిమ్గా ఉంది. మీకు వీడియోలో చూసినటువంటి హౌస్ నచ్చితే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూసి మీకు నచ్చితే కనుక కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, వీడియో సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలన్నా నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను కదండి. దయ ఉంచి అయితే కనుక టైం పాస్ మాత్రం అయితే కాల్ చేయొద్దండి. ఏదైనా ఉంటే కనుక మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక వాట్సాప్లో అయితే కాంటాక్ట్ కావండి, తప్పకుండా అయితే కనుక రీప్లై ఇస్తాను, తప్పకుండా తప్పకుండా ఇస్తాను. అది మీరు మరీ మరీ చెప్తున్నాను. ప్రతి ఒక్క వీడియో సంబంధించి కాల్స్ అయితే కనుక జస్ట్ అప్లోడ్ చేయడమే లేటు, వెంబడే అయితే కనుక కాల్స్ అనేది వస్తున్నాయి. అదే 8 నిమిషాల వీడియో ఉండొచ్చు, 9 నిమిషాల వీడియో ఉండొచ్చు, లేదంటే కనుక 4 మినిట్స్ ఉండొచ్చు. 1 మినిట్లోనే అప్లోడ్ చేసిన 1 మినిట్లోనే అయితే కనుక కాల్స్ వస్తున్నాయి. ఎక్కడ ఎక్కడ ఈ రేట్ ఎంత అని చెప్పేసి రేట్ అనేది వీడియోలో అయితే కనుక ఇప్పటి నుంచి కనుక తెలుపదలుచుకోలేదండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి మాకు కూడా, మీరు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో అయితే కనుక మీకు ఈ విషయం అనేది తెలియజేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి కామెంట్స్ రూపంలో చాలామంది కూడా అడుగుతున్నారు, ఎందుకంటే కనుక కాస్ట్ ప్లస్ లొకేషన్ తెలియకోకుండా ఎలా మేము వచ్చేసి విజిట్ చూడాలి అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే మాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. మీకు ఇచ్చేది కూడా నేను వాల్యుబుల్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది మీరు జస్ట్ అయితే వాట్సాప్లో కాంటాక్ట్ అయినా కూడా నేనైతే కనుక తప్పకుండా అయితే కనుక ఇస్తానండి. అయితే కనుక ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకు ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. 22 అడుగులు వెడల్పు, 67 అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం చేసినటువంటిది హౌస్ అయితే కనుక చాలా బాగుందండి. వర్క్ అయితే ఎలాంటిది అయితే పెండింగ్ లేదు, రెడీ టు మూవ్ గానే ఉంది. ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చూసి మీకు నచ్చితే కనుక కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.